Suryapet వ్యవసాయ మార్కెట్కి ధాన్యం తీసుకొస్తే ఖరీదుదారులు, కమిషన్దారులు, మార్కెట్ అధికారులు కుమ్మక్కై రైతులను మోసం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేసిన అన్నదాత. మునగాల మండలం రేపాల గ్రామానికి చెందిన బత్తుల లింగరాజు అనే రైతు 5 ఎకరాలు కౌలుకు చేసి సూర్యాపేట వ్యవసాయ మార్కెట్కి 70 బస్తాల ధాన్యం తీసుకురాగా అతి తక్కువ ధర పలకడంతో పెట్టిన పెట్టుబడి కూడా సరిగా రాలేదని ఆవేదన చెంది ధాన్యాన్ని తగలబెట్టిన రైతు. 2 రోజులుగా అన్నం తినకుండా ధాన్యం రాశి వద్ద పడుకున్నానని, కనీసం మద్దతు ధర కూడా రాకపోతే బ్రతికేది ఎలాగని అధికారులను ప్రశ్నించిన రైతు.
మునగాల మండలం రేపాల 1300 కాంచి 1200 అంటారండి వడ్లు. మేమేం చేయాలి? ఆత్మహత్య చేసుకున్నా. నా పంట నేను తలబెట్టుకుంటున్నా. నా పంట నేను తలబెట్టుకుంటున్నా. కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇట్లా లేదు, ఇంత ఘోరం. నేరి రాజశేఖర రెడ్డి వచ్చినప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. 1,00,000 రూపాయలు కౌలు ఇవ్వాలండి. ఈ 1,00,000 రూపాయలు వస్తాయండి? రావుగా. మరి నా పిల్లలు అమ్మాలా? మీరు మేడే వాళ్ళు ఏదైనా ముఖ్యమంత్రి అయినా ఎవరైనా రైతుల కోసం నేను సేపు చేస్తున్నా. నా పంట నేను తలబెట్టుకున్నా. కేసు పెడితే 5 సంవత్సరాలు జైలు శిక్ష పోతా. దీనికి అట్లా దీనికి నేను సిద్ధంగా ఉన్నా. 10 సంవత్సరాలు నేను జైలు శిక్ష చేస్తా. సరే ఆడు ఉంటాడుగా 10 సంవత్సరాలు, 5 సంవత్సరాలు. మళ్ళా కేసీఆర్ వస్తే నేను తీసుకొస్తాడు బయటికి, లేకపోతే ఆడు సంపతి సంపని. అది రైతు పరిస్థితి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.